హాయ్ అండి, welcome to my channel. SBI account ఉన్నటువంటి ఉద్యోగులకి, టీచర్లకి, పెన్షనర్లందరికీ కూడా అదిరిపోయే ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. వాటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ జీతం లేదా pension State of Bank of India అంటే SBI ద్వారా వస్తుంటే కనుక ఈ వీడియో మీకోసమే అండి. ఎందుకంటే SBI ఉద్యోగ పెన్షన్లకి ఉచితంగా లభించేటువంటి భారీ ప్రయోజనాలు అయితే ఉన్నాయి. కానీ చాలామందికి అవగాహన లేకపోవటం వల్ల వాటిని మిస్ చేసుకుంటున్నారండి. ముఖ్యంగా SBI ఖాతా ద్వారా లభించే అద్భుతమైన ప్రయోజనాలు అయితే మొదటగా 40 లక్షల ఉచిత బీమా ఇన్సూరెన్స్ కవరేజ్ అయితే ఉంటుంది. అదేవిధంగా పర్సనల్ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ కింద 20 లక్షలు అయితే రానున్నాయండి. ఇక ఎయిర్ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ కింద 30 లక్షలు, అదనంగా డెబిట్ లేదా క్రెడిట్ కార్డు హోల్డర్లకి 10 లక్షలు అయితే మరింతగా లభించనున్నాయి. మొత్తం మీద 40 లక్షల వరకు కూడా ఉచిత బీమా కవరేజ్ అయితే అందుతుంది. ఇక ముఖ్యంగా జీరో బ్యాలెన్స్ ఉన్నా కూడా ఓవర్ డ్రాఫ్ట్ సదుపాయం అయితే ఉంటుందండి. మీ జీతం ఎంత ఉంటుందో ఆ మొత్తానికి కూడా 2 నెలల వరకు కూడా ముందుగానే డబ్బులు అయితే తీసుకోవచ్చు మీరు. తర్వాత ఆ మొత్తాన్ని సులభంగా తిరిగి చెల్లించవచ్చు. ఇక మూడవ వచ్చేసి రుణాలపై ప్రత్యేక రాయితీలు అయితే ఉంటాయండి. హౌసింగ్ లోన్ కానీ పర్సనల్ లోన్ తీసుకుంటున్నప్పుడు ప్రాసెసింగ్ ఛార్జీల్లో 50% మాత్రమే వసూలు అయితే చేస్తారు. ఇతర బ్యాంకుల కన్నా చాలా తక్కువ వడ్డీతో రుణాలు అయితే లభిస్తాయండి ఇక్కడ. ఇక డ్రాఫ్ట్లు, చెక్కులు, SMS అలర్ట్లు అన్నీ కూడా ఉచితంగా లభిస్తాయి. సాధారణంగా ఇతర బ్యాంకులు వసూలు చేసే ఛార్జీలు ఇక్కడ పూర్తిగా ఉచితంగా అయితే ఉంటాయి, గమనించాలి. ఇక ఇన్సూరెన్స్ పొందటానికి చేయవలసిన చర్యలండి. మీరు మీ జీతం తీసుకునే బ్రాంచ్లోకి అయితే వెళ్ళి మీ అకౌంట్ వివరాలు, ఉద్యోగి వివరాలు మరియు నామినీ వివరాలు నమోదు చేయించాలి. అప్పుడు మాత్రమే ఈ ఇన్సూరెన్స్ స్కీమ్ అనేది మీకు వర్తించడం జరుగుతుంది. ఇక ఇన్సూరెన్స్ స్లాబ్లు వచ్చేసి మీ జీతం ఆధారంగానే ఉంటాయండి. ఇక మీ జీతం 10,000 నుంచి 25,000 వరకు ఉంటే సిల్వర్ అంటే ప్రాథమిక ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంటుంది. 25 నుంచి 50 వరకు గోల్డ్ మెరుగైన బీమా రక్షణ అయితే ఉంటుంది. ఇక 50 నుంచి 1 లక్ష వరకు డైమండ్ అండి, హై వాల్యూ కవరేజ్ అయితే ఉంటుంది. ఇక 1,00,000 రూపాయలు పైగా అయితే ఎంత వచ్చినా కూడా ప్లాటినం ప్రీమియం స్థాయి ఇన్సూరెన్స్ సదుపాయం అయితే లభిస్తుందండి SBIలో. చాలామందికి తెలియని ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ పథకం గురించి అనేక మంది విద్యావంతులైన ఉద్యోగులకి కూడా తెలియకపోవడం అండి. దీంతో ఉచిత బీమా ఉన్నా కూడా నమోదు చేయకపోవటం వల్ల వారు ఆ ప్రయోజనాన్ని అయితే పూర్తిగా కోల్పోతున్నారు. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే చాలామంది ఉద్యోగులు రిజిస్టర్ చేసుకున్నా కూడా తమ కుటుంబ సభ్యులకి తెలియకపోవడం వల్ల కూడా అనుకోని పరిస్థితుల్లో కుటుంబం ఆ బీమా మొత్తాన్ని కూడా పొందలేకపోతుంది. మీకోసం చిన్న సలహా అండి, వెంటనే మీ SBI బ్రాంచ్కి అయితే వెళ్ళి ఈ స్కీమ్లో అయితే ఖచ్చితంగా మీ పేరునైతే నమోదు చేసుకోండి. మీ నామినీ వివరాలు తప్పక ఇవ్వాల్సి ఉంటుంది. అప్పుడు మాత్రమే మీ కుటుంబ సభ్యులు కూడా ఈ బీమా ప్రయోజనం అయితే పొందుతారు. మొత్తానికి SBI అకౌంట్ ఉన్న ప్రతి ఉద్యోగి, టీచరు, పెన్షనర్లు అందరికీ కూడా 40 లక్షల వరకు కూడా ఉచిత ఇన్సూరెన్స్ కవరేజ్ పొందే అర్హత అందరికీ ఉంటుందండి. కానీ మీరు నమోదు చేయించుకోవడమే మొదటి అడుగు. ఇప్పుడే ఖచ్చితంగా మీ కుటుంబ భవిష్యత్తు కోసం ఈ నమోదైతే చేయించుకోండి. చేయించుకున్న తర్వాత వారికి తప్పక తెలియజేయాలండి. కుటుంబ సభ్యులకు కూడా చాలామంది తెలియకైతే ఈ కవరేజ్ని అయితే మిస్ చేసుకుంటున్నారు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. ఖచ్చితంగా ఈ వీడియోని మీ తోటి ఉద్యోగ మిత్రులకి, పెన్షన్ మిత్రులకి, టీచర్లకు అందరికీ కూడా షేర్ చేయండి. వారికి కూడా ఖచ్చితంగా యూజ్ అవుతుంది. Thank you for watching.